Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మహిళా శిశు సంక్షేమ శాఖ కృష్ణా జిల్లా వారు ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్న సబ్స్క్రైబర్లకి ఒక విజ్ఞప్తి. ఇప్పటి వరకు కూడా ఎవరన్నా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విలువైన సమాచారం పొందండి. ఇక నోటిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఇందులో ఈ పోస్టులన్నీ కూడా అవుట్సోర్సింగ్ పోస్టులు, అవుట్ రీచ్ వర్కర్ ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఒకటే ఖాళీ ఉంది. దీనికి 10,592 రూపాయలు జీతం. ఈ పోస్టుకి గుర్తింపు లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ 12th తరగతి ఇంటర్మీడియట్లో పూర్తయి ఉండాలా, పని అనుభవం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత నెక్స్ట్ పోస్ట్కి వచ్చేసరికి మేనేజర్ కోఆర్డినేటర్, ఇది కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. 25,170 రూపాయలు జీతం. దీనికి ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ సోషల్ వర్క్ పూర్తి చేసిన వారు ఈ పోస్ట్కి దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత పోస్ట్ వచ్చేసరికి డాక్టర్ పార్ట్ టైం, ఇది కూడాను 9,930 రూపాయలు జీతం ఉంటుంది. ఎంబీబీఎస్ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఆయా పోస్టు మహిళలకు మాత్రమే, ఇది కూడా 7,944 రూపాయలు జీతం ఉంది. ఇందులో మనకి వీరికి ఎలాంటి క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేయలేదు ఇక్కడ. ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత చౌకీదార్ కేవలం మహిళలకు మాత్రమే, ఇది కూడా 7,944 రూపాయల జీతం. ఇందులో మనకి అర్హతకు వచ్చేసరికి వీరికి కూడా ఎలాంటి క్వాలిఫికేషను ఇవ్వలేదు ఇక్కడ. ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత కుక్ పోస్టు, ఇది కూడా 9,930 రూపాయలు. ఇది కూడా ఎలాంటి క్వాలిఫికేషన్ ఇవ్వలేదు, ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత post helper cum night watchman post, ఇది కూడా 7,944 రూపాయల జీతం. ఇది కూడా ఎలాంటి క్వాలిఫికేషన్ ఇవ్వలేదు. తర్వాత IT instructor cum yoga trainer post, ఇది కేవలం మహిళలకు మాత్రమే. ఇది 10,000 జీతం. యోగా సర్టిఫికెట్లో శిక్షణ పొంది ఉండాలి. తర్వాత విద్యావేత్త పార్ట్ టైం పోస్టు, విద్యావేత్త పార్ట్ టైం పోస్టు, దీనికి కూడా 10,000 జీతం. ఇందులో డిఈడి, బీఈడి చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇవి కూడా కాకుండా ఇంకా మనకి పారామెడికల్ పర్సనల్ మహిళలకు మాత్రమే సంబంధించిన పోస్టు ఉన్నాయి. ఇది కూడా 19,000 జీతం ఉంది. పారామెడికల్ పర్సనల్ కోర్సు వీళ్ళు పూర్తి చేసి ఉండాలని ఇవ్వటం జరిగింది ఇక్కడ నోటిఫికేషన్లో. తర్వాత post security guard, night guard పోస్టులు, ఇది కాంట్రాక్టు, 45,000 జీతం ఉంది. అలాగే ఒక్కో పోస్టుకి 15,000 దాకా జీతం ఉంది. ఇది ఏదైనా రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో గుర్తింపు పొందిన ప్రభుత్వ సెక్యూరిటీలు సిబ్బందిగా పనిచేసి 2 సంవత్సరాల అనుభవం ఉన్నవారు ఎవరైనా సరే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. తర్వాత పోస్టుకు వచ్చేసరికి బ్లాక్ కోఆర్డినేటర్ పోస్ట్ ఒకటి ఉంది. ఇందులో 20,000 జీతం ఉంది. ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసిన వారి పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. టెక్నాలజీ అండ్ సాఫ్ట్వేర్ అప్లికేషన్లో నైపుణ్యం ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీగా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ పై పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిన ఇవ్వటం జరుగుతుందని నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. 12 నెలలకు మాత్రమే భర్తీ చేస్తారు. అలాగే ఇంకా ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఇచ్చింది ఏంటంటే అన్ని సబ్జెక్టులు అంటే మనకు ఈ పోస్టుకు దరఖాస్తు చేస్తున్నామో దానికి కావాల్సిన అర్హత సర్టిఫికెట్లన్నీ కూడా గజిటెడ్ అధికారితే అటెస్టేషన్ చేయించి పూర్తి చేసి రిజిస్టర్ పోస్టు ద్వారా ఇక్కడ అడ్రస్ ఇవ్వటం జరిగింది. జిల్లా మహిళా మరియు సంక్షేమ అధికారి సాధికారి కార్యాలయం, డోర్ నెంబర్, ఉమాశంకర్ నగర్, మొదటి లైను, కృష్ణా జిల్లా వారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని ఇవ్వటం జరిగింది. రిజిస్టర్ పోస్టులో మనం పంపించాల్సి ఉంటుంది. సర్టిఫికెట్లు జిరాక్స్ తీసుకుని గజిటెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించాలి. 7వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తులు చేరాలి. లేటుగా చేరిన దరఖాస్తుల్ని పరిశీలించరు. ఈ దరఖాస్తు పూర్తి వివరాలు ఇక్కడ krishna.nic.in అనే వెబ్సైట్ నందు ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ కూడా నేను మన డిస్క్రిప్షన్ నందు ఈ వీడియో కింద ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.